దుర్యోధనుడు తన సైనికులతో ఇంకా ఇలా అన్నాడు. పదివేల ఏనుగులతో సమానంగా మహాబలం కలిగిన భీమసేనుణ్ణి కర్ణుడే కేవలం మానవ యుద్ధంతోనే దురవస్థ పాలు చేశాడు. దివ్యాస్త్రాలు తెలిసిన వీరుడు, మాయావి, భయంకరంగా గర్జించే ఆ ఘటోత్కచుణ్ణి అమోఘమైన శక్తి అనే ఆయుధంతో యుద్ధరంగంలో కర్ణుడే సంహరించాడు. సత్యసంధుడు, ధీమంతుడు, అడ్డుకొనటానికి వీలుగాని పరాక్రమం కలిగిన ఆ కర్ణుని అక్షయమైన బాహుబలం అనే సంపదను ఇవ్వాల యుద్ధంలో మీరు చూడండి. ఇంద్ర ఉపేంద్రుల వంటి అశ్వత్థామ కర్ణులు ఆ ఇద్దరి వీర విజృంభణాన్ని ఆ పాండవులు నేడు యుద్ధంలో చూస్తారు. వీరులైన మీ అందరిలో ప్రతి ఒక్కరూ పాండవులను సైన్యంతో సహా సంహరించగలరు. ఇక బలవంతులు, అస్త్ర విద్యావేత్తలైన మీరు అందరూ ఏకమైతే ఇక చెప్పేది ఏముంది? కాబట్టి మీరు పరస్పరం మీ పురుషకారాన్ని చూసుకోండి. ఈ రీతిగా చెప్పి మహావీరుడైన నీ కొడుకు సోదరులతో కూడా కలిసి కర్ణుణ్ణి సేనాపతిని చేశాడు. తస్యేషు దారాః శతశః ప్రాదురాసాన్ శరసనాత్ అగ్రే పుంకే చ సంసక్తాః యదా భ్రమరపంక్తయః. కర్ణుడు ఆ యుద్ధములో ఆయన ధనుసు నుంచి ఒక బాణం మొదలు ఇంకొక బాణం చివరన అతుకుతున్నట్లుగా వందల కొలది బాణధారలు ప్రయోగించాడు. అవి తుమ్మెదల బారుల వలె బయలుదేరాయి. పాంచాలులను, వేగశాలులైన పాండవులను తీవ్రంగా పీడించి వేల కొలది యోధులను సంహరించిన ఆ కర్ణుణ్ణి అర్జునుడు కూల్చివేశాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వం నందలి సంజయ వాక్యం అను మూడవ అధ్యాయము.